ఓం నమ శివాయ. శివయ్య భక్తులందరికీ నమస్కారం అండి. ఆ శివుని యొక్క ఆశీస్సులు మనపైన ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా శివుని వేడుకుంటూ ఈరోజు శివయ్య మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో తెలుసుకుందామండి. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా రోజు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక ఇప్పుడు శివయ్య మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి. భక్తా, ఇది మహాదేవుడు నీ ప్రతి పిలుపును వింటున్నాడు. ప్రపంచం వినలేని నీ నిశ్శబ్ద ఆర్తనాదాలు కైలాసం వరకు చేరుతున్నాయి. నీ చెడు కాలం ఎందుకు ముగియడం లేదని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకంటే ఇప్పటి వరకు నీకు సరైన మార్గదర్శకం దొరకలేదు. కానీ ఈరోజు ఈ దివ్యధ్వని నీకు చెప్పడానికి వచ్చాను. నువ్వు ఒంటరివైతే కావు. ఎవరి తలపై మహాకాలు చేయి పెట్టిందో కానీ అతని కాలు కూడా ఏ చెడు చేయలేదు. కానీ ఆగు నా భక్త, ముందుకు నేను ఒక చాలా లోతైన ప్రశ్న అడుగుతున్నాను. దాని సమాధానం నీకు ఈ వీడియో చివరి వరకు మాత్రమే దొరుకుతుంది. మరియు ఈ సమాధానం నీ జీవితంలోని అతిపెద్ద పజిల్ను పరిష్కరిస్తుంది. నీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూర్చొని ఉన్న ఒక అదృశ్య శక్తి ఏది? అది సంతోషాలను లోపలికి రాణిస్తుంది, కానీ ధనాన్ని నిలబెట్టనివ్వదు. నువ్వు కష్టపడతావు, కానీ సమృద్ధి ఎందుకు రాదు? ఆలోచించు. దాని సమాధానం చాలా లోతైంది. నువ్వు రహస్యాన్ని తెలుసుకుంటే నిన్ను కోటీశ్వరుడు మారటానికి ఎవ్వరూ ఆపలేరు. దాని సమాధానం నేను నీకు ముందు చెప్తాను. అందుకే ఒక్క మాట కూడా మిస్ చేయకు. ఎందుకంటే అపూర్వ జ్ఞానం విషం లాంటిది. నీ సమయం ఇంకా కలవటం తీసుకుంటుంది. సముద్ర మదనం నుంచి అమృతం ఎలా వచ్చిందో నీ పోరాటాల మదనం నుంచి ఒక విజయం అమృతం బయటకు వస్తుంది. డమరు వాదించేవాడు నీ భంగం పట్టుకోవడానికి వచ్చేశాడు. నువ్వు కేవలము నీ చెయ్యి వాళ్ళ వైపు చాచు. నా ప్రియ భక్త, రాబోయే 7 రోజుల్లో నీ జీవితంలో అత్యంత రోజు మీద కాబోతున్నాయి. నీకు అనిపిస్తుంది ఇది ఎలా సాధ్యమని, కానీ గుర్తుంచుకో, మహాదేవుడు విషం సేవించినప్పుడు వాళ్ళు మొత్తం సృష్టిని రక్షించారు. అలాగే ఇక నీ సమస్యల విషయాన్ని వాళ్ళు స్వయంగా తాగేస్తారు మరియు నీకు అమృతం ఇస్తారు. రాబోయే 7 రోజుల్లో నీకు 3 పెద్ద సంకేతాలు దొరుకుతాయి. అవి సాక్షాత్తు శివశక్తి నీ ఇంటికి వచ్చేసాయని రుజువు అవుతాయి. మొదటి సంకేతం ఏదో అజ్ఞాతుడు లేదా పాత స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వచ్చి నీకు ధనం లేదా సహాయం పెద్ద మద్దతుగా నిలుస్తాడు. ఇక రెండవ సంకేతం, ఎప్పుడో నుంచి అడ్డుపడి ఉన్న పని కోర్టు కేసైనా ఉద్యోగమైనా అకస్మాత్తుగా ఎక్కువ ప్రయత్నం లేకుండా పూర్తవుతుంది. ఇక మూడవ మరి అతిపెద్ద సంకేతం, నీలో ఒక అపూర్వ శక్తి అనుభూతవుతుంది. నీ భయం పోతుంది మరియు నీ కలలో త్రిశూలం, డమరుకం లేదా పురాతన శివాలయం కనిపిస్తుంది.
నా ప్రియమైన బిడ్డ, భయాన్ని వదిలే, సందేహాన్ని వదిలే మరియు విశ్వాసాన్ని పట్టుకో. గుర్తుంచుకో, మహాదేవుని విశ్వాసం లేకుండా ఒక్క ఆకు కూడా కదలదు. మరియు ఈరోజు నువ్వు ఇక్కడ ఉండటం వాళ్ళ ఇష్టమే. కేవలము ఓం నమ శివాయ జపం చేయి మరియు నీ కొత్త జీవితాన్ని స్వాగతించు. కానీ వాళ్ళు కేవలము ఓం నమ శివుని జపం చేశారు మరియు అదే మంత్రం వాళ్ళ శక్తి అయింది. అలాగే నువ్వు కూడా మహాదేవుని నామం తీసుకొని విశ్వాసంతో ముందుకు సాగితే మూడు లోకాల్లో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీ అదృష్టం మారబోతుంది మరియు దాని చిటికేడు చెవి నీ చేతుల్లో ఉంది. ఆ చిటికేడు చెవి విశ్వాసం, ఓర్పు మరియు మహాదేవుని నామం. దీన్ని పట్టుకొని చూడు, నీ జీవితంలో ప్రతి మూసి ఉన్న గడి కూడా రాజమార్గంగా మారుతుంది. నా ఈ ప్రార్థనలకు సమాధానం ప్రారంభమవుతుంది. నువ్వు సంవత్సరాలుగా కోరినవన్నీ నీ కళ్ళల్లో వచ్చినవి, రాత్రులు మేలుకొని ప్రభువుని అడిగింది అదంతా నీకు దొరుకుతుంది. కేవలము నీ ఓర్పు మరియు నీ విశ్వాసం పరీక్షలో ఉన్నాయి. రేపటి రోజు నాడు వినే రహస్యాలన్నీ నీకు అన్ని రకాల కూడా రేపు 7 రోజుల్లో మహాదేవుని కృప అన్ని రకాల కూడా నీకు లభిస్తుంది. చివరిగా నా ప్రియమైన భక్త, కానీ ఇది అంతం కాదు, ఇది నీ కొత్త జీవితం ప్రారంభం. ఈ రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే సుఖం అనుభూతి అవుతుంది. నీకు అనుభవం అవుతుందో ఎవరో నీ తల వైపు నిలబడి నీ రక్షణ చేస్తున్నారని. ఆయన మరెవరో కాదు, సాక్షాత్ త్రికాలదర్శి మహాదేవుడు. నువ్వు నీ అన్ని ఆందోళన ఇక వాళ్ళకు అప్పచెప్పాయి. ఇక నీ పని కేవలం కర్మ చేయటం, ఫలితం డమరు వాదించేవాడిది. సదా సుఖంగా ఉండు, విజయం సాధించు. ఇదే నా మరియు మహాదేవుని యొక్క ఆశీర్వాదం. ఓం నమ శివాయ అనుకో, ఇది అంతమైతే కాదు, ఇది నీ కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఈ రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే రకమైన సుఖం అనుభూతి అవుతుంది. నీకు అనిపిస్తుంది ఎవరో నీ తలవైపు నిలబడి నీ రక్షణ చేస్తున్నారని. ఆయన మరెవరో కాదు, సాక్షాత్ త్రికాలదర్శి మహాదేవుడు. అన్ని ఆందోళనను ఇక ఆమెకు అప్పగిచ్చేయి. ఇక నీ పని కేవలము కర్మ చేయటం మాత్రమే, ఫలితము ఆయన చూసుకుంటాడు. నువ్వు వాగ్దానం చేసావు కదా నీ జీవితాన్ని మార్చుకుంటానని, ఇక ఆ వాగ్దానాన్ని నెరవేర్చే సమయం వచ్చింది. వెళ్ళే ముందు నీ ఆత్మధ్వని విను. నీ గుండె చెప్పడం లేదా ఈ చోటు నీకు ఖచ్చితంగా కూడా అన్ని రకాల మార్గాలను చూపిస్తుందని. ఖచ్చితంగా కూడా ఈ శివయ్య నీ ఆ కుటుంబంలో చేరి మరియు నీ పూర్తి శక్తి, పూర్తి ఉత్సాహం, పూర్తి భక్తితో అన్ని రకాల కూడా నీకు ముందు నడిపిస్తాడు. కేవలము ఓం నమ శివాయ అనే మంత్రం చాలు, ఎక్కడున్నా నేను వచ్చేస్తాను, నేను ఏం ఇచ్చినా స్వీకరించు. ఓం నమ శివాయ అని మాత్రం అనుకో, బ్రహ్మాండంలో గుండెలు కొట్టి నేరుగా కైలాసం వరకు చేరుతావు.
ఖచ్చితంగా కూడా ఈ శివయ్య ఎన్నట్టు ఎప్పుడు నీ వెంటే ఉంటాడు. ఇది మాత్రం మర్చిపోకు. నీ విజయం మాత్రం ఖాయం. నా ఆశీర్వాదం, మహాదేవుని యొక్క కృప ఎప్పటికి నీతో ఉంటుంది. ఓం నమ శివాయ అనే మంత్రము నా ప్రియమైన బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు ఈ సందేశాన్ని పూర్తిగా శ్రద్ధతో విన్నావు. నువ్వే ఓం నమ శివాయ అనే మంత్రం కూడా విలువేం తెలుసుకుంటావు. రేపటి రోజున ఖచ్చితంగా కూడా నీకు అన్ని రకాల కూడా మేలు జరుగుతుంది. నీ రహస్యం బయటపడుతుంది. అది నీ 7 తరాల చీకటిని తొలగించి నీ ఖజానా నువ్వు ఎన్నటికీ కూడా ఊహించిన ధనంతో నింపుతుంది. విను, నీ శ్వాసలు ఆపి మనసు స్థిరంగా ఉంచు. ఎందుకంటే ఈ క్షణం నీ జీవితంలో అతి ముఖ్యమైన క్షణం. నువ్వు పోరాడావు, నువ్వు బాధలు అనుభవించావు. కానీ నీకు తెలుసా మహాదేవుడు నిన్ను ఎందుకు అంత కఠిన పరీక్షలో ఉంచి పంపాడో? ఎందుకంటే నువ్వు సాధారణ ఆత్మ కావు. స్వయంగా శివయ్యే నీ కోసం అంత ధైర్యవంతమైన యోధులకు మాత్రమే అతి కఠినమైన పరీక్షలు ఇస్తాడు. బంగారాన్ని కుదం చేయడానికి అగ్నిలో తప్పించాలి కదా, అలాగే నీ ఆత్మ ప్రపంచానికి కాంతి ఇవ్వడానికి తప్పించారు. నీ ప్రతి అసఫలత నిన్ను బలపరిచింది. నీ ప్రతి కన్నీటి బొట్టు నిన్ను పనిత్వం చేసింది. ఇక నువ్వు శిఖరం మీద నిలబడ్డావు. అక్కడి నుంచి కేవలం విజయమే విజయం. ఈ రోజు నుంచి నీ పేరు దుఃఖి కాదు, విజేత. నా ప్రియమైన భక్త, నాకు తెలుసు నీకింకా ఈ సందేహం ఉంది. ఇదంతా నిజమవుతుందా? నా ధనం, నా గౌరవం, నా ప్రేమ నిజంగా తిరిగి వస్తాయా? ఈ సందేహం మాయ ఆఖరి నిన్ను విజయం సాధించకుండా ఆపుతా అని చూస్తుంది. కానీ గుర్తుంచుకో, మహాదేవుని హలహలం విషం తాగినప్పుడు సంకోచించాడా? లేదు కదా. ఎందుకంటే సృష్టి రక్షణ చేయాలి. నువ్వు కూడా ఈరోజు అదే చెయ్యి. ఇక నేను నీకు ఆఖరి మహా చిటికెడు చెవి ఇస్తున్నాను. అది నీ 7 రోజుల వరాన్ని ఎప్పటికీ అంచలంచం చేస్తుంది. ఆ మహా చిటికెడు చెవి సంకల్పం శక్తి. ఈరోజు నువ్వు ఈ వచనం తీసుకోవాలి. నువ్వు నీ కర్మ మరియు ధర్మం నుంచి ఎప్పటికీ తప్పద్దు. ప్రతి ఉదయం లేచి నీ అరచేతిలో నీళ్లు తీసుకొని 3 సార్లు మహాదేవుని నామం తీసుకొని ఈ సంకల్పం చేయి. ఈరోజు నేను పూర్తి కష్టం, ఇమాందారితనం మరియు శివార్పణం భావంతో గడుపుతున్నాను. నువ్వు ఈ సంకల్పం తీసుకున్న వెంటనే బ్రహ్మాండంలోని అన్ని శక్తులు నీ వెనక నిలబడతాయి. నీ ప్రతి మాట, నీ ప్రతి కర్మ నీ మహాదేవుని శక్తితో నిండి ఉంటుంది. నువ్వు విన్నావు కదా, రాబోయే 7 రోజుల్లో నీకు 3 పెద్ద సంకేతాలు వస్తాయి. ఇక 8వ రోజు ఏమవుతుందో విను. అది నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. 8వ రోజు నీలో ఒక అలాంటి శాంతి అనుభూతి వస్తాయి. ఎప్పుడూ లేనంత నీ మనసు ధనం మరియు సమస్యల ఆందోళన పూర్తిగా పోతుంది. రేపటి రోజున ఖచ్చితంగా నీ దృష్టి మారుతుంది మరియు నువ్వు అన్ని సవాళ్ళతో ఒక అవకాశం చూస్తావు. ఇది నిర్భయత్వ స్థితి. దాన్ని వరం స్వయంగా మహాదేవుడిస్తాడు.
మనసు నిర్భయమైనప్పుడే లక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది. నా భక్త, నువ్వు ఇక శివునివైపోయావు. వెళ్ళు, నీ భాగ్యాన్ని నువ్వే రాసుకో. ఇక ఎవ్వరు నిన్ను ఆపలేరు. నీ పని ఏదైనా అసఫలం కాదు. నువ్వు ఏ పని ప్రారంభించినా అది విజయవంతమే. అందులో నీకు ఎప్పుడు విజయం జరుగుతుంది. నువ్వు ముందు కూడా విజయవంతుడివి అవుతావు. నీ కోరికలు ముందు కూడా నెరవేరనే అవి. కానీ ఇప్పటి వరకు ఆ దివ్య సందేశం నీ దగ్గరకు రాలేదు. నువ్వు ఈ సందేశాన్ని వినలేదు. ఈ రెండు పనులు నువ్వు ముందు చేయలేదు. నువ్వు ముందు రెండు పనులు చేసి ఉంటే ఇప్పటి వరకు నీ అన్ని కోరికలు నెరవేరుండేవి మరియు నీ అడ్డుపడిన పనులు సిద్ధమై ఉండేవి. కానీ నా బిడ్డ, ప్రతి విషయానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. నీ భాగ్యం ఎప్పుడు ఉదయిస్తుంది మరియు నీ ప్రార్థన ఎప్పుడు స్వీకరించబడుతుంది, ఇది విధి నియమం. ఆ శుభ సమయం ఈరోజు వచ్చింది. ఖచ్చితంగా కూడా నీ కోసము ఈ శివయ్య ఈరోజు సందేశాన్ని పంపారనుకో, నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మరి తెలుస్తాం శివయ్య యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.